మొత్తానికి జూబ్లీ హిల్స్ సంబంధించిన ఎలక్షన్లో ఎలా ఉండబోతుంది? హోరాహోరీగా నడుస్తుంది, 2-3 పార్టీలు హోరాహోరీగా నడుస్తుంది. ఏ పార్టీ గెలిచే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి?
అన్న గెలుస్తే బీఆర్ఎస్ గెలుస్తుంది అన్న. బీఆర్ఎస్ అంటే గెలుస్తే బీఆర్ఎస్ గెలుస్తుంది అన్న. ఎందుకంటే బీఆర్ఎస్ ఇంతకుముందు లాస్ట్ 3 ఇయర్స్ నుంచి మాగంటి గోపినాథ్ అన్న కంటిన్యూస్ గెలిచిండు అన్న. 3 ఇయర్స్ కంటిన్యూస్గా గెలిచిండు. గెలిచి మా ఈ ఏరియాని మొత్తం ఈ ఎస్పీఆర్ హిల్స్ అంటారు వీటిని, ఎస్పీఆర్ హిల్స్ని చాలా డెవలప్ చేసిండు. ఇది ముందు మొత్తం బంజర్ ఉంటుండే, మొత్తం అంటే మొత్తం చెట్లు పొలాలు అవన్నీ ఉంటుండే. అవన్నీ డెవలప్ చేసి ఇంత మంచి గ్రౌండ్ చేసిండు. ఇప్పుడు ఇంత పెద్ద ఈవెంట్ అవుతుంది ఇక్కడ. ఇక్కడ చాలా ఈవెంట్స్ అయితే, ఇంకా ఇది ఒక్కటే కాకుండా చాలా ఈవెంట్స్ అయితే ఇంత మంచి గ్రౌండ్ చేసిండు.
అంటే ఇది కంప్లీట్గా గోపీనాథ్ హయాంలోనే డెవలప్ అయింది ఇదంతా.
మొత్తం గోపీనాథ్ కిందనే డెవలప్ అయింది ఇది. నేను చిన్నగా ఉన్నప్పుడు అంటే నేనంత ఉన్నప్పుడు రెడీ అయింది ఇది. ఇంత మంచిగా డెవలప్ అయింది. ఇంకొక 1 ఇయర్ బ్యాక్ అక్కడ ఒక చిన్న పిల్లలు అంటే ఎక్సర్సైజ్ చేస్తారు కదా ఓల్డ్, వాళ్ళకి కూడా అక్కడ ఒకటి చేసిండు ఎక్సర్సైజ్కి. ఇంకా మా ఇక్కడ రోడ్స్ ఉండే, ఇప్పుడు మొత్తం అంతా రోడ్స్ ఏం లేకుండే, మొత్తం డ్రైనేజ్ ఇట్లా పొంగి వెళ్తుండే. ఇక్కడ ఎంత డ్రైనేజ్ మొత్తం సిస్టమ్ వేసి మంచిగా రోడ్ వేసిండు. మళ్ళీ కింద అక్కడ ఎమ్మెల్యే కాలనీ అని ఒక ఏరియా ఉంటుంది, అంటే అక్కడ హై క్లాస్ రిచ్ పీపుల్ ఉంటారు ఆ ఏరియాలో. ఆ ఏరియాలో ఏం చేసిండంటే వాళ్ళు మా ఏరియా నుంచి ఎవరు అక్కడికి రావద్దని వాళ్ళు స్టార్టింగ్లో పెట్టిండే. ఒకటి పెడితే మాగంటి గోపినాథ్ అన్న వచ్చి అలా కాదు, అక్కడ ఫస్ట్ అక్కడ వాల్ కడదామని చెప్పినారు, అక్కడ రోడ్డు మొత్తం బ్లాక్ చేద్దామని చెప్పినారు హై క్లాస్ వాళ్ళు. అయితే మాగంటి గోపినాథ్ అన్న వచ్చి అలా కాదు, వీళ్ళు మనోలే, వీళ్ళకు కూడా అక్కడ వెళ్ళాలి, వాళ్ళకి పర్మిషన్ ఉంది, వాళ్ళు వెళ్ళొచ్చు, అందరం ఈక్వల్ అని అన్న వచ్చి చెప్పాడు మాగంటి గోపినాథ్ అన్న. అంతా చాలా చేశారన్న. ఇంకా కింద ఇక్కడ ఒక అది ఫంక్షన్ హాల్ క్రియేట్ చేస్తారు దళిత్స్కి, అంటే ఎవరైతే అఫోర్డ్ చేయలేకపోతున్నారో హై అంటే ఫంక్షన్ హాల్స్ మ్యారేజెస్ కానీ అవన్నీ చేసి ఇక్కడ కింద చేస్తారు ఫంక్షన్ హాల్. ఇక్కడ కింద ముంగట ఉంది, చాలా చేశారన్న.
సో 10 సంవత్సరాలలో కంప్లీట్గా బీఆర్ఎస్ పార్టీ హయాంలో ఎలాంటి అభివృద్ధి చేయలేదు. ఇప్పుడు 22 నెలలు అవుతా ఉన్నది మేము అధికారంలోకి వచ్చి మా అభివృద్ధి చూసే జనాలు మళ్ళీ మాకు ఓట్లు వేసేటట్టు ఉన్నారు అన్నట్టుగా రేవంత్ రెడ్డి ప్రకటిస్తా ఉన్నాడు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ప్రకటిస్తా ఉన్నాడు. సో ఎలా ఉండబోతుంది?
ఇప్పుడు నేను చెప్తున్నా, లాస్ట్ 10 ఇయర్స్ నుంచి నేను చూస్తున్నా. ఇప్పుడు ఏమైంది, మన మంజీరా వాటర్ ఇంటింటికి నీళ్ళు, దాని తర్వాత లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ వచ్చింది మన దానికి. మన హైదరాబాద్కి మొత్తం రింగ్ రోడ్స్, అన్ని ఫ్లైఓవర్స్, మెట్రో ఇవన్నీ తెచ్చిండు మన ఎక్స్ఐటి మినిస్టర్ కేటీఆర్ అన్న. ఇంకా అలానే మన వరల్డ్స్ లార్జెస్ట్ అమెజాన్ క్యాంపస్ మన హైదరాబాద్లో ఉంది. వరల్డ్స్ లార్జెస్ట్ టీ హబ్ మన హైదరాబాద్లో ఉంది. ఇదంతా మన ఒక IT hub చేస్తుండన్న కేటీఆర్ అన్న. తన విజన్ ఒక విజన్ ఉంది చూడన్న, హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నా అన్న కేటీఆర్ అన్నకి. ఆ విజన్తోని మన హైదరాబాద్ని చాలా డెవలప్ చేసిండన్న.
10 సంవత్సరాలలో కేటీఆర్ గారు రూపుదిద్దిండు అనుకోవచ్చు హైదరాబాద్ని.
మొత్తం చేంజ్ చేసిండన్న హైదరాబాద్ని. ముందు గచ్చిబౌలి అక్కడంతా ముందు మొత్తం ప్లాంట్స్ ఉంటుండే, మొత్తం ఫారెస్ట్ ఏరియాని ఇప్పుడు మన ఒక బిగ్గెస్ట్ IT hub చేసిండన్న మన కేటీఆర్ అన్న. అంతా చేసిన ఆయనని గెలిపించినాం మనం. ఇప్పుడు ఇక్కడ బై ఎలక్షన్స్ అవుతున్నాయి. ఇక్కడ బై ఎలక్షన్స్ అవుతుంటే మన సునీత అక్కని గెలిపించి మళ్ళీ అదే డెవలప్మెంట్ని ఇక్కడ మన ఏరియాలో, ఈ ఏరియాలో కూడా చూడాలని నేను అనుకుంటున్నా. ఇప్పుడే నాకు రీసెంట్గా ఓటర్ ఐడి వచ్చింది. నా ఫస్ట్ ఓట్ నిన్న నా బీఆర్ఎస్ ప్రభుత్వానికి ఇద్దాం అనుకుంటున్నా. అంతా
ఎందుకు కాంగ్రెస్కి వేయచ్చు కదా? ఇప్పుడు 6 గ్యారంటీ విషయంలో మేము అన్ని గ్యారంటీలు అమలు చేసినాము అన్నట్టుగా ఇప్పుడు ఫస్ట్ ఓటు మీరు దానికి వేయచ్చు కదా అంటున్నా.
6 గ్యారంటీలో ఒక్క గ్యారంటీ తీరిస్తే అప్పుడు ఇస్తానన్న ఓటు. ఇప్పుడు మా ఏమంటారు అంటే ఎడ్యుకేషన్ వాళ్ళకి, విద్యార్థులకి స్కూటీ ఇస్తా అని చెప్పిండు, అది బాకీ ఉంది. ఇప్పుడు దళిత్స్కి ఏమంటారు మన వృద్ధులకి ఇంకా వాళ్ళకేమో వాళ్ళకి మనీ ఇస్తా అన్నారు, వాళ్ళకి ఇస్తలే. కళ్యాణ లక్ష్మి ఉంది, అది ఇస్తలే. ఇంకా 3 బాకీలు ఉన్నాయి, అవి అట్లనే ఉన్నాయి. అవి ఏం చేస్తున్నారన్న? 6 ఉన్నాయి, 6లకెళ్ళి ఒకటైనా తిరిచిండా? ఒక్కటి కూడా తిరగాలి. వాళ్ళు ఎట్లా ఏమంటారన్న ఓట్లు? అట్లా వేయలేం కదా అన్న. ముందు అవన్నీ ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు వచ్చి, వాళ్ళు మన పార్టీ వాళ్ళు వచ్చి ముందు కాంగ్రెస్ వాళ్ళు మీకు వస్తే, వాళ్ళు మీకు వచ్చి ఓటు అడగడానికి వస్తే ఈ కార్డు, ఒక కార్డు ఇచ్చినారు మాకు. ఆ కార్డు ఇచ్చి వాళ్ళకి చూపెట్టి ఈ ముందు ముందు ఈ బాకీలు తీరవండి, అప్పుడు ఓట్లు అడగడానికి రండి అని చెప్పినారు మాకు లీడర్స్. అదే మేము ఫాలో అవుతున్నాం, అదే చేస్తాం. కేటీఆర్ మా సునీతమ్మని గెలిపిస్తాం. జై కేసీఆర్, జై తెలంగాణ.